Hello friends, welcome to my YouTube channel journey of my life. ఈరోజు మా ఊరు చెరువు కింద ఉన్న చంద్రప్ప గుంతలో తామర పూలు కనుగొనడం జరిగింది. అయితే మొన్న నా వైఫ్ అడిగింది నాకు ఆ తామర పువ్వు కావాలి అని. దిగితే బయటకు వస్తాను లేదో తెలియదు అని చెప్పి అన్నాను. ఆ తర్వాత నువ్వు దిగాల్సిన అవసరం లేదు, తామర పువ్వులు చూస్తూనే బతికేస్తా నేను, తామర పువ్వు లేకపోయినా పర్వాలేదు, నువ్వు కావాలి నాకు అని చెప్పింది. ఈరోజు ప్రయత్నం చేశాను చూద్దామని, తీసుకొని వద్దామని కాదు. అంటే దిగిన తర్వాత ఏదైనా ప్రమాదం వచ్చిందనుకోండి, అరవడానికైనా కనీసం కాపాడడానికైనా ఎవరో ఒకరు ఉండాలి. అవకాశం లేనప్పుడు మనం ప్రయత్నం చేయకూడదు. ఈ తామర పూలు చూస్తూ ఉంటే సినిమాల్లో హీరోయిన్లు తామర పూలు లేకపోతే వింత పూలు చూసి హా పూలు ఎంత బాగున్నాయి అని చెప్పి అరుస్తూ ఉంటారు. అప్పుడు హీరో ప్రాణాలు తెగించి ఆ తామర పూలు తీసుకువస్తూ ఉంటాడు. అలాంటి సిచ్యువేషన్ నా లైఫ్లో ఒకటి ఎదురైంది. కానీ ఇది సినిమా కాదు, లైఫ్ కాబట్టి నేను పట్టించుకోలేదు. హలో ఫ్రెండ్స్, మీ భార్య కోసం లేదా మీ ప్రియురాల కోసం ప్రాణాలు ఇచ్చేంత ప్రేమ ఉంటే కాపాడుకోండి తన ప్రాణాలు ఉన్నంత వరకు. అంతేగాని ఇలాంటి సాహసాలు చేసి వాళ్ళకు ప్రాణాలకు ప్రాణాలకు ముప్పు తెచ్చుకొని రావద్దు. Thanks for watching my video. Please subscribe my channel.